భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇంజనీరింగ్ కళాశాల బస్సు ప్రమాదానికి గురైంది. పాల్వంచకు చెందిన కేఎల్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన బస్సు మణుగూరు నుంచి పాల్వంచకి వెళ్తూ ఉండగా మొండికుంటలోని సాయిబాబా ఆలయం సమీపంలో అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాద సమయంలో సుమారు 50 మంది విద్యార్థులున్నట్టు సమాచారం. వీరిలో 30 మంది వరకు గాయాలవ్వడంతో భద్రాచలం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఉదయం 8:30 గంటల సమయంలో కళాశాలలో సెమిస్టర్ ఎగ్జామ్ ఉండడంతో విద్యార్థులు ఎగ్జామ్ రాసేందుకు కళాశాల బస్సులో బయలుదేరారు. ఈ ప్రమాదానికి సంబంధించి బస్సులో ప్రయాణిస్తున్న విద్యార్థి మాట్లాడుతూ బస్సు రోజు వచ్చే బస్సు కాకుండా వేరే బస్సు వేశారని, బస్సు ఒక్కసారిగా ఒరిగిపోయి కూర్చుని బోల్తా పడిందని, అందులో ఫార్మసీ విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థులు కలిసి బస్సులో ఉన్నామని తెలిపారు. భద్రాచలం ప్రభుత్వ వైద్యశాల ఆర్ఎంఓ డాక్టర్ రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ బస్సు ప్రమాదం జరిగి తమ వైద్యశాలకు మరో 30 మంది వరకు విద్యార్థులు రావడం జరిగిందని, వారిలో ఓ నలుగురు ఐదుగురికి ఇంజరీస్ అయ్యాయని, మిగతా వారికి చిన్న చిన్న గాయాలయ్యాయని, ఒక వ్యక్తికి తీవ్ర గాయాలవ్వడంతో ప్రైవేటు వైద్యశాలకు తరలించి వైద్యం అందించడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు మణుగూరు నుంచి పాల్వంచ వెళ్తున్నటువంటి కేఎల్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ బస్సు మొండికుంట దగ్గర బోల్తాబడి దాదాపు ఆ బస్సులో 60 మంది పైగా విద్యార్థులు ఉన్నారు. ఈ 60 మందిలో బోల్తాబడినటువంటి సందర్భంలో 32 మందికి గాయాలైనట్టుగా, ఈ 32 మందిలో కూడా ముగ్గురికి కొద్దిగా తీవ్రమైనటువంటి గాయాలయ్యి ఆ ముగ్గురిని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారని చెప్పేసి ఇక్కడ డాక్టర్స్ చెప్తున్నారు. మిగతా పిల్లలందరికీ ఇక్కడ ప్రాథమికమైనటువంటి వైద్యం అందుతూ ఉంది. కాబట్టి దెబ్బలు తగిలినటువంటి ఆ విద్యార్థులంతా కూడా త్వరగా కోలుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ ప్రమాదానికి సంబంధించినటువంటిది అసలు ఎందుకు ఈ ప్రమాదం జరిగింది, ప్రమాదానికి కారణాలు ఏంటనేది లోతుగా పరిశీలించాలని చెప్పేసి సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. ఇవాళ విద్యార్థులు మాకు ఇచ్చినటువంటి ప్రాథమిక సమాచారం మేరకు ఒక బస్సులో ప్రయాణం చేయాల్సినటువంటి పిల్లల్ని ఒక బస్సు పాడైపోవటం వల్ల రెండు బస్సులకి సంబంధించిన పిల్లలందరినీ ఒక్క బస్సులోనే ఎక్కించి ఈరోజు ఆ పిల్లలందరినీ కూడా కాలేజీకి తీసుకెళ్లేటువంటి క్రమంలో 70 కిలోమీటర్ల వేగంతో డ్రైవరు, జనరల్గా మణుగూరు నుంచి పాల్వంచకు వచ్చేటువంటి రోడ్డు అంతా కూడా చాలా రష్గా ఉంటుంది. ఇసుక లారీలు అయితే, ట్రాక్టర్లు అయితే, ఆర్టీసీ బస్సులు అయితే విపరీతమైనటువంటి రద్దీ ఉండేటువంటి ప్రాంతం అదంతా. ఆ రద్దీ ఉండేటువంటి ఆ ప్రాంతం మొత్తానికి సంబంధించినటువంటి అంటే ఇది ఫుల్ ఫిట్గా ఉంది అనేటువంటి సర్టిఫికెట్ ఇవ్వటంలో ఉన్నటువంటి లోపం జరిగిందా ఏంటనేది ఈ విషయాలన్నిటి మీద విచారణ జరిపి అందుకు సంబంధించినటువంటి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. సీరియస్గా ఉన్నటువంటి పిల్లలు.